హాయ్, ఈరోజు మనం కోఫోర్జ్ లిమిటెడ్ ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై ఆరు రెండవ క్వార్టర్ రిజల్ట్స్ గురించి ఓ లుక్కేద్దాం. కోఫోర్జ్ మనకు తెలిసిన IT కంపెనీనే కదా. వాళ్ళు రీసెంట్గా క్యూ టూ రిజల్ట్స్ ఇచ్చారు. వాళ్లే అంటున్నారండి ఇవి అసాధారణమని. అంటే గ్రోత్ బాగుంది, ఇంకా ఏఐ విషయంలో కూడా చాలా ఫాస్ట్గా ముందుకెళ్తున్నట్టు ఈ నంబర్స్ మనకు చెప్తున్నాయి. సరే, ఇందులో ముఖ్యమైన విషయాలేంటో ఒక మూడు పాయింట్స్ చూసేద్దాం. ఫస్ట్ది ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్. భలే ఉందండి. స్థిర కరెన్సీలో చూస్తే క్వార్టర్ ఆన్ క్వార్టర్ గ్రోత్ ఐదు పాయింట్ తొమ్మిది శాతం. ఈబిట్ మార్జిన్, అంటే వడ్డీ పన్నులకు ముందు లాభం, ఏకంగా రెండు వందల యాభై ఒక్క బేసిస్ పాయింట్లు పెరిగి పద్నాలుగు శాతంకొచ్చింది. వాళ్ళ ఆపరేషన్స్ ఎంత ఎఫిషియెంట్గా ఉన్నాయో తెలుస్తోంది కదా. ఫస్ట్ హాఫ్ ఇయర్లో షేర్కొచ్చే ఆదాయం, ఈపీఎస్ కూడా పోయినేడాదితో పోలిస్తే ఏకంగా నూట ఒక్క శాతం పెరిగింది. భలే ఉంది కదా. ఇక ముందు కూడా కనీసం పద్నాలుగు పర్సెంట్ మార్జిన్ ఉంచుతూనే గ్రోత్కే ఫస్ట్ ప్రయారిటీ అంటున్నారు. రెండోది ఆర్డర్లు. అసలు ఓ రేంజ్లో వస్తున్నాయి. ఈ క్యూటూలోనే ఐదు వందల పద్నాలుగు మిలియన్ డాలర్ల ఆర్డర్లొచ్చాయి. ఇక రాబోయే పన్నెండు నెలల ఆర్డర్ బుక్ అయితే ఒకటి పాయింట్ ఆరు మూడు బిలియన్ డాలర్ల రికార్డ్ లెవెల్కి చేరింది. పోయినేడాదితో పోలిస్తే ఇది ఆల్మోస్ట్ ఇరవై ఏడు శాతం ఎక్కువ. అంటే రెవెన్యూకి ఢోకా లేదన్నమాట. మార్కెట్లో వాళ్ల స్ట్రాంగ్ పొజిషన్ కూడా తెలుస్తోంది. ఈ క్వార్టర్లో ఐదు పెద్ద డీల్స్, అంటే ఫస్ట్ హాఫ్ ఇయర్లో మొత్తం పది పెద్ద డీల్స్ అన్నమాట. ఇక ఫైనల్గా ఏఐ. ఈ విషయంలో కోఫోర్జ్ చాలా సీరియస్గా ఉంది. వాళ్ళ సొంత ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, కోడ్ ఇన్సైట్ ఏఐ, క్వాజార్ ఏఐ లాంటివి. వాటిని వాడుతూ ప్రాజెక్టులలో ఏఐని ముందే చేరుస్తున్నారు. క్లయింట్లను కూడా పైలట్ దశ నుంచి రియల్ యూసేజ్ వైపు తీసుకెళ్తున్నారు. ఇది లాంగ్ టర్మ్లో వాళ్ళకి పెద్ద ప్లస్ అవుతుందని, క్లయింట్లకు ఇంకా బెటర్ ఫాస్ట్ సొల్యూషన్స్ ఇవ్వొచ్చని నమ్ముతున్నారు. ఇంకో విషయం, టెక్ సర్వీసెస్లో ఒక్కో ఎంప్లాయీ తెచ్చే ఆదాయం డెబ్బై వేల డాలర్లకి దగ్గరలో ఉంది. ఇంకా అట్రిషన్, అంటే ఉద్యోగులు మానేయడం, అది కూడా ఇండస్ట్రీలోనే తక్కువగా పదకొండు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది. ఇది ప్రాజెక్టుల స్టెబిలిటీకి చాలా మంచిది. సో మొత్తంగా చూస్తే కోఫోర్జ్ క్యూటూలో మంచి గ్రోత్, రికార్డ్ డీల్స్, ఏఐ మీద క్లియర్ ఫోకస్తో నిజంగా అదరకొట్టింది.